మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాటి శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మకర రాశి వారికి లాస్ట్లో ఏలినాటి శని ఇంకా 6 నెలలే ఉంది, అంటే కరెక్ట్గా మార్చి 28 వరకు ఉంది. మార్చి 28తో 7.5 సంవత్సరాల యొక్క ఏలినాటి శని మకర రాశి వారికి పోతుంది. అక్కడి నుంచి శని ప్రభావం మీ మీద చాలా వరకు తగ్గడం, అలాగే చాలామంది అంటూ ఉంటారు ఏలినాటి శని వెళ్తూ వెళ్తూ చాలా మంచి చేస్తుంది అని. అంటే మకర రాశి వారికి ఎలాంటి మంచి ఏలినాటి శని వెళ్తూ వెళ్తూ చేయబోతుంది, మీరు దానికోసం ఏమేం చేయాలి? అలాగే ఇక్కడ ఏంటంటే మొన్నటి వరకు అంటే ఏంటంటే జూన్ నుంచి శని వక్రం నడిచిందనమాట. ఆ వక్ర త్యాగం కూడా శని చేసాడు. వక్ర త్యాగం తర్వాత శని మళ్ళీ రీఫ్రెష్ అయ్యి కుంభరాశి వైపు కుంభరాశి నుంచి మీనరాశి వైపు కదులుతున్నాడు. కాబట్టి మకర రాశి వారికి ఈ మే 28 వరకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటే, ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడైనా సరే ఏలినాటి శని ఉన్నప్పుడు మనకి జాతకంలో ఏదైనా యోగాలు ఉన్నాయనుకోండి, ఆ యోగాల నుంచి ఫలితాలు రానివ్వడు. దశలు అంతర్దశలు ఇచ్చే మంచి ఫలితాలను కూడా శని రానివ్వడు. మనం చేసే పూజలు, హోమాలు, నోములు ఏవైనా సరే, వ్రతాలు, మనం ఎక్కడన్నా దర్శనాలు, వీటి వల్ల కూడా ఏమీ జరగట్లేదనే బాధని మనసులో ఎక్కువగా పెడతాడనమాట. ఏలినాటి శని ప్రభావం వల్ల ఏంటంటే ఏదైనా సరే మనం పరిగెత్తేదేమో 100 స్పీడ్తో, వచ్చేదేమో 10 రూపీస్ అన్నట్టుగా 10 స్పీడ్తో ఫలితాలు రావడం అనేది ఏలినాటి శనిలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే వీటిలన్నింటికి డెఫినెట్గా ఎండ్ కార్డ్ అనేది మకర రాశి వారికి పడిపోయింది. మకర రాశి వారికి తప్పకుండా రాబోయే రోజులు అంటే ఏంటంటే గురువక్రం కూడా ఉంది కాబట్టి ప్రజెంటు ఫిబ్రవరి నుంచి కూడా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఏ ఏ విషయాలు చాలా చక్కగా ఉండబోతున్నాయంటే ధన సంబంధిత విషయాలు చాలా చక్కగా ఉంటాయి, కుటుంబ సంబంధిత విషయాలు చాలా చక్కగా ఉంటాయి. ఎందుకంటే ప్రజెంట్ రెండేళ్లుగా మీకు శని ద్వితీయ స్థానం అంటే ధనస్థానంలో జరుగుతున్నాడు. ఎంత దాద్దామన్నా సరే డబ్బులు నిలవట్లేదు, అయిపోతున్నాయండి. ఎక్కడికక్కడ ఇందులో పెట్టినా సరే అవి లాస్ రావడం, అంటే మనం 500 పెట్టినా, 5,000 పెట్టినా, 5 లక్షలు పెట్టినా, 5 కోట్లు పెట్టినా మన దగ్గరికి వచ్చేసరికి కొంత లాస్తో ఒక 10% లాస్ తప్ప మనం ఏదో గెయిన్స్ కోసం అది ఎక్కడైనా సరే స్టాక్ మార్కెట్లు కావచ్చు, లేకపోతే ఎవరికన్నా ఇంట్రెస్ట్కి ఇద్దాం అనుకున్నాం ఇరుక్కుపోవడం, ధన సంబంధిత విషయాలన్నింటిలో ఉన్న స్ట్రగుల్స్ అన్నీ కూడా మకర రాశి వారికి చాలా వరకు తీరే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబ సంబంధిత విషయాలు, కుటుంబంలో ఒకరికొకరికి మాటలు లేకపోవడం, సొంత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, మీకు ఇలా ఏదైతే అత్తమామలు వీళ్ళతో ఉన్న డిస్టర్బెన్స్ అనేవి చాలా వరకు తగ్గడానికి ఆస్కారం ఉంది. అలాగే ఏదైనా సరే ఇంతవరకు మీరు ఒక లిక్విడ్ ప్రాపర్టీ అనేది కొనుక్కోవడం, అది అమ్మడానికి చాలా ట్రై చేయడం, అది అవ్వకపోవడం, లేకపోతే మీకేమన్నా ఆస్తులకు సంబంధించి అవి అయితే అంటే మీకు రావాలి, అవి వస్తే కొంతవరకు ఫ్రీ అయిపోతాం అనుకుంటున్నారో వాటికి సంబంధించి కూడా కొంతవరకు మంచి ఫలితాలు అనేవి ఏలినాటి శని చివరిలో వినే అవకాశం ఉంటుంది. ఇక శని ద్వితీయ స్థానంలో ఉండి 4, 8, 11 స్థానాలను చూస్తున్నాడు. ఇక్కడ ఫోర్త్ హౌస్ ఎప్పుడైతే శని ఫోర్త్ హౌస్ని చూస్తున్నాడో ఇదేంటంటే ఖచ్చితంగా సొంత ఇల్లు కల నెరవేరాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా వరకు మంచి విషయం అని చెప్పాలి. మకర రాశిలో జన్మించి సొంత ఇల్లు కొనుక్కోవాలి లేకపోతే కట్టుకోవాలని కోరుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఫిబ్రవరి తర్వాత నుంచి ట్రై చేస్తే అది ఏదో రకంగా మీకు అమరే అవకాశం ఉంటుంది. అది జగనన్న పథకం, చంద్రబాబు పథకం, లేకపోతే మీరు ఏదన్నా లోన్ పెట్టుకుని కొనుక్కుంటారో ఏదో రకంగా ఖచ్చితంగా మీకు ఇల్లు అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే ఏదన్నా ఫ్లాట్ కొనుక్కోవడం ఇవన్నీ కూడా ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు నాకు అసలు డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఇల్లు కొనుక్కుందాం అంటే కుదరట్లేదు, వాస్తనో లేకపోతే ఆ టైంకి ఏదో ఇబ్బంది రావడం జరుగుతుంది అంటున్నారు కదా. ఇది మకర రాశిలో ఉన్న వాళ్ళకి ఈ ఇబ్బందులన్నీ తొలగిపోవడం, ఖచ్చితంగా ఇల్లు కొనుక్కునే అవకాశం రావడం ఉంటుంది. అలాగే కారు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి ఎప్పటి నుంచో కారు కొందాం వాయిదా పడదాం అంటే ఖచ్చితంగా ప్రాపర్టీ, వాహనాలు వీటికి సంబంధించి వాయిదా పడుతున్నవన్నీ కూడా పక్కకు వెళ్ళిపోతే ఖచ్చితంగా అవి మీకు అమరే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఫోర్త్ హౌస్ అనగానే ఏంటంటే ఎమోషనల్గా డిస్టర్బెన్స్లు ఏవైతే ఉన్నాయో అవి ఎవరితో అయినా అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఇంకా ఎక్స్ట్రా ఎక్సెట్రా ఏవైనా కావచ్చు. ఈ ఎమోషనల్ డిస్టర్బెన్స్కి సంబంధించి తప్పకుండా కొంతవరకు మంచి జరుగుతుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు వెంచర్లు వేసేసాం, లేకపోతే డబ్బులు ఇన్వెస్ట్ చేసాం అవ్వట్లేదు, ఫ్లాట్లు అవ్వట్లేదు, ఇలా ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా తప్పకుండా దానికి సంబంధించి మంచి జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఏలినాటి శని వెళ్ళిపోయినా ఎవరికైతే రాహులో రాహువు, గురువులో శని లేదా శనిలో గురువు, రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహువు, రాహులో కేతువు, కేతువులో రాహువు, లాస్ట్గా శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు. ఈ దశలు అంతర్దశలు జరుగుతూ ఉంటే ప్రజెంట్ మీకు అవి అయ్యే వరకు కూడా మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. ఏలినాడు వెళ్ళిపోయినా మీకు కుబేర యోగం ఉన్నా ఏ యోగాలు ఉన్నాయి ఈ దశలు అంతర్దశలను ఏ ఎఫెక్ట్ చేయలేమన్నమాట. ఈ దశలు ఇప్పుడు నేను చెప్పిన దశలు అంతర్దశలు అంత పవర్ఫుల్ కాబట్టి వీళ్ళకి తప్ప, ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళు అందరికీ మకర రాశిలో జన్మించిన వాళ్ళకి తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అష్టమ స్థానం అనగానే సడన్ చేంజెస్ అనమాట. అంటే మనం ఊహించని విజయాలు, ఊహించని పదవులు, పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఆఫీస్లో ఎక్కడైనా సరే ప్రమోషన్లు, ఫారిన్ వెళ్ళాలని ఎప్పటి నుంచి 7 ఏళ్ళ నుంచి కొట్టుకుంటున్నానండి, అడుగుతున్నానండి, సడన్గా అనమాట ఫారిన్కి సంబంధించి గుడ్ న్యూస్లు రావడం. అలాగే ఎప్పటి నుంచో ఉన్న డిజైర్స్ అవి చెడో మంచో పక్కన పెట్టండి, మీ మనసులో ఇవి నెరవేరితే బాగుండరా బాబు అని ఏదైతే డిజైర్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా ఫుల్ఫిల్మెంట్ అవ్వడానికి కూడా సడన్గా మీకు ఫేవర్గా మారడం కూడా మీరు ఖచ్చితంగా మకర రాశి వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది. అలాగే పర్సనల్ లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు అని బాధపడుతున్న మకర రాశి వారికి కూడా ఖచ్చితంగా ఏలినాటి శని చివరిలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే జాయింట్ అసెట్స్కి సంబంధించి కూడా మంచి ఫలితాలు వస్తాయి. నగలు లేకపోతే ఏమైనా తాకట్లో ఉన్నాయి కూడా విడిపించే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక లాభస్థానాన్ని చూడడం వలన శని ఇప్పుడు వరకు లాభస్థానం మీద ఒక కర్చీఫ్ వేసి ఏ ఫలితాలు రాకుండా ఉంచిన శని ఇప్పుడు తెర తీసేస్తున్నాడు. తప్పకుండా గెయిన్స్ అనేవి ఉంటాయి. డైలీ ఇన్కమ్ ఏదైతే వస్తుందో అందులో కూడా ఇంక్రిమెంట్లు ఉంటాయి. అలాగే ఏదైనా ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం మీరు చేసే ప్రతి దాంట్లో కూడా గెయిన్స్ అనేవి తప్పకుండా ఉంటాయి. జాబ్ పరంగా కానివ్వండి, మిగతా విషయాల్లో కూడా డెవలప్మెంట్ ఉంటుంది. మీ హోప్స్ ఇది జరిగితే బాగుండు, ఇలా ఉంటే బాగుండు అని ఏదైనా అనుకుంటున్నారో అవి అలాగే జరిగే అవకాశం ఉంటుంది. గతంలో ఉన్న ఇబ్బందులన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి అన్నమాట. మీకన్నా పెద్దవాళ్ళు అంటే అక్కలు, అన్నలు, వీళ్ళతో ఉన్న రిలేషన్స్ మళ్ళీ ఏమైనా ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. వాళ్ళ నుంచి సపోర్ట్ అనేది దొరుకుతుంది. అసలు ఎంత సంపాదించినా కొంత డబ్బు అనేది నిలవేయలేకపోతున్నాం అన్న బాధ తగ్గుతుంది. ఖచ్చితంగా కొంచెం కొంచెంగా నిలవేసే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే శని ఈ అష్టమాన్ని లాభాన్ని చూస్తున్నప్పుడు ఏలినాటి శని వెళ్ళిపోతున్నప్పుడు కొంచెం ఫ్రీ అయిపోతారు కదా. మొన్నటిదాకా చాలా బాధలు కష్టాలు వీటి నుంచి ఫ్రీ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మనిషి ఫైనాన్షియల్గా బాగున్నాను కానీ వెంటనే అతను చూసేది అంటే బ్యాడ్ హ్యాబిట్స్. కాబట్టి కొంతవరకు బ్యాడ్ హ్యాబిట్స్ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి సంబంధించి కొంత కంట్రోల్లో ఉండడం చాలా మంచిది. లేదంటే మాత్రం అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక దశ ఏదైతే ఉందో ఆ దశ మీద ఫోకస్ చేయండి. మీ దశానాథుడు ఎవరో తెలుసుకోవడం, ఆ దశకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. దానివల్ల ఏలినాట్స్ అన్ని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి కూడా తొలగిపోయి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.